గుప్త నవరాత్రులు, మాఘ నవరాత్రులు శ్రీ రాజశ్యామల అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా పొందడానికి ఈ నవరాత్రుల యొక్క ప్రభావం చాలా ఎక్కువనే చెప్పొచ్చు. శ్రీ లలిత హయగ్రీవ పీఠం, బోర్గాం గ్రామం శివారు, హంగ్రిల్లా స్పోర్ట్స్ క్లబ్ వెనకాల ఇందూరు, అందరికీ తెలిసినటువంటి నిజామాబాద్, తెలంగాణ. అయితే రాజశ్యామల అమ్మవారి యొక్క ఉపాసనను ప్రతి ఒక్కరూ మౌనంగా తల్లికి దగ్గరగా చేయాలి. తదేకమైనటువంటి ఏకాగ్ర చిత్తంతో ఆ తల్లినే ధ్యానిస్తూ ఎలాంటి ఆడంబరాలు లేకుండా ఈ యొక్క దీక్షను అవలంబించాలి. అది రహస్యంగా, గుప్తంగా చేయాలి. అలా చేస్తాం కనుకనే వీటిని గుప్త నవరాత్రులుగా మనం చెబుతాం. ఇందులో మాఘమాసం అంటే వసంత పంచమిగా మూలా నక్షత్రంతో కూడినటువంటి ఆ యొక్క సరస్వతీ మాత రోజుగా మనం చెప్పుకుంటాం. ఈ సంవత్సరం 2026లో శ్రీ రాజశ్యామల అమ్మవారి యొక్క నవరాత్రులు జనవరి 19కి సోమవారం రోజు పాడ్యమి తిథిలో ప్రారంభమై జనవరి 27 మంగళవారం నవమితో పూర్తవుతాయి. ఒక్కొక్క రోజు ఒక్కో అవతారం ఆ యొక్క తల్లికి ఉంటుంది. లఘుశ్యామలాదేవిగా సోమవారం, వాగ్వాదిని శ్యామల అమ్మవారి రూపంలో మంగళవారం 20వ తేదీ, 21 నకుల శ్యామలగా, 22 గురువారం హసంతి శ్యామలగా, 23 శుక్రవారము సర్వసిద్ధి మాతాంగి అవతారంలో అమ్మవారు, 24 శనివారం వాస్య మాతాంగి రూపంలో రాజశ్యామల అమ్మవారు అవతారం ఉంటుంది. 25 ఆదివారం రోజున సారికా శ్యామల అవతారంలో రాజశ్యామల దర్శనమిస్తుంది. 26 సోమవారం శుకశ్యామలాగా, శుకం అంటే చిలుక, ఆ రూపంలో తల్లి దర్శనమిస్తుంది. 27 మంగళవారం రాజమాతాంగి, రాజశ్యామలాగా కూడా ఈ రెండు పేర్లతో ఆ తల్లిని మనం చివరి అవతారం నవమి రోజున చెప్పుకుంటాం. ఇలా ఒక్కో రోజు ఒక్కో అవతారంలో ఆ తల్లిని మనం ఆరాధించుకుంటాం. తల్లికి ప్రత్యేకమైనటువంటి 8 అవతారాలతో అష్టశ్యామల విద్యలుగా ఆరాధించేటువంటి పద్ధతి కూడా ఉంది. ఒకటి రాజశ్యామల, రెండవది లఘుశ్యామల, మూడవది శుకశ్యామల, 4 సారికాశ్యామల, 5 హసంతికాశ్యామల, వీణాశ్యామల, వైనికాశ్యామల అని ఇలా అష్టశ్యామల విద్యలను మనం చెప్పుకుంటాం. శ్యామల యొక్క షోడశనామ స్తోత్రాన్ని జపిస్తూ ఈ 9 రోజులు అమ్మను మానసికంగా ఆరాధన చేయవచ్చు. సంగీత యోగిని శ్యామ శ్యామలా మంత్రనాయక మంత్రిణీ సచివేశాని ప్రధానేశీ శుకప్రియ వీణావతి వైనికీచ ముద్రిణీ ప్రియకప్రియ నీపప్రియా కదంబేషి కదంబవన వాసిని సదా మదాచ నామాని షోడశైతాని కుంభజ. ఇలా అమ్మవారి యొక్క షోడశనామ స్తోత్రంతో ఆ తల్లిని మనం ఆరాధించవచ్చు. తల్లి ఒక్కొక్క నవరాత్రుల్లో ఒక్కొక్క విశిష్టత ఉంటుంది. మనకు తెలిసిన నవరాత్రులు అనగానే దేవి శరన్నవరాత్రి ఉత్సవాలుగా దుర్గాదేవిని ఆరాధించేటువంటి పద్ధతి ప్రపంచమంతా, ముఖ్యంగా మన దేశంలో ఉంటుంది. అయితే ఇందులో ప్రధాన నవరాత్రులు నాలుగుగా మనం చెప్పుకుంటాం. మొదట చైత్రమాసంలో వచ్చేటువంటి వసంత నవరాత్రులు. వసంతం అనగానే ఇక్కడ వచ్చే వసంత పంచమి మరి మాఘమాసంలో ఇది కదా అనుకుంటారు. కాదు, నిజానికి ఈ వసంత పంచమి అని ఎందుకు వచ్చిందనే దానికి కొంత సరైనటువంటి విధంగా లేకపోవచ్చనే చెప్పాలి. నిజమైన వసంత నవరాత్రులు చైత్రమాసంలో వచ్చేటువంటి. మరి వసంత పంచమి అని ఇక్కడ ఎందుకు వచ్చింది అని అంటే కొంత పరిశీలన తర్వాత తెలిసింది ఏంటంటే, వసంతం ఒక ఆనందాన్ని చూయించేటువంటిది. అంటే ఒక సంవత్సరంలో వసంతం అనేటువంటిది చైత్రంలో మనకు ఉగాదితో వస్తే, అలా సర్వశక్తులను ఇచ్చేటువంటి తల్లి కనుక ఈ రాజశ్యామల అమ్మవారి యొక్క నవరాత్రుల్లో వసంత పంచమిని ప్రత్యేకించి ఒక వసంతంగా, సంవత్సరంలో వసంతం అనేటువంటి చైత్రంలో వస్తే అలా తల్లి ఉపాసనే ఒక వసంతంగా దాన్ని వసంత పంచమిగా మనం చెప్పుకుంటాం. రెండవ నవరాత్రులు ఆషాఢ మాసంలో వచ్చేటువంటి నవరాత్రులు. అక్కడ వారాహిని, మహాలక్ష్మీదేవిని వారాహి రూపంలో మనం చూస్తాం. చైత్రమాసంలోనైతే ప్రత్యేకించి లలిత అమ్మవారి యొక్క నవరాత్రులు, ఇవి లలితా నవరాత్రులు అన్నమాట. ఇంకా చెప్పాలంటే శ్రీరామో లలితాంబిక, లలిత అమ్మవారి యొక్క హృదయస్థ దేవతనే శ్రీరామచంద్రుడు. అలా చైత్రంలో లలితా నవరాత్రుల తర్వాత మహాలక్ష్మి అవతారంలో వచ్చేటువంటి వారాహి నవరాత్రులు ప్రత్యేకంగా గ్రామీణ దేవతగా ఈ తల్లి విలసిల్లింది. సృష్టి పూర్వం నుండి కూడా ఈ యొక్క ఆరాధనలు, పూజలు జానపదుల్లో మన గ్రామీణ వాతావరణంలో ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు కొందరు ప్రముఖమైనటువంటి వ్యక్తులు ఈ మాలాధారణ చేస్తూ ఉంటేనే ఈ దేవత ఇప్పుడిప్పుడే పరిచయం అయింది అన్నట్టుగా జనాల్లో కొంత సామాజిక మాధ్యమాల ద్వారా పరిచయమైన విషయము కొత్తగా తెలిసిందని అనుకుంటున్నారు. కానీ ఈ తల్లి పూర్వం నుండి కూడా మహాలక్ష్మీ దేవతగా గ్రామీణ వాతావరణంలో ఆషాఢంలో ఉపాసనలు అనేటువంటి కొనసాగేటువంటి. ఆ తర్వాత వచ్చేటువంటి ఆశ్వయుజ నవరాత్రులు దుర్గాదేవి అమ్మవారి యొక్క ఆరాధనాపూర్వక నవరాత్రులు. తర్వాత ఇప్పుడు మనం చెప్పుకునేటువంటి మాఘమాసంలో వచ్చేటువంటి గుప్త నవరాత్రులు రాజశ్యామల అమ్మవారి యొక్క నవరాత్రులు. ఈ గుప్త నవరాత్రులు అంటే సాధారణంగా పూజలు వ్రతాల్లాగా అందరినీ పిలిచి చేయాల్సినటువంటిది ఉండదు. నిజానికి అలా చేయకూడదు. ముఖ్యంగా చిత్రపటాలను అంటే మనము పంపిణీ చేయడము, లేదంటే పూజల్లో పెట్టుకోమని చెప్పడము ఇలాంటిది చేయకూడదు. ఎందుకంటే మధుమాంసాలకు దూరంగా ఉండి వీటిని చేయాలి. మరి కొందరు పెద్దలు, ఉపాసకులు ఇలాంటి వాళ్ళు ఈ తల్లికి మధుమాంసపు నివేదనలు, రక్తపు అన్నాన్ని ఇలాంటివి సమర్పిస్తున్నారు కదా అని చాలామందికి అనిపించవచ్చు. కొంతమంది చాలా సందర్భాల్లో ప్రశ్నించడం కూడా జరిగింది. నిజానికి అమ్మవారికి మాంసాహారం అనేటువంటిది చెందదు. అంటే అందరికీ అర్థమయ్యే భాషలో చెప్పుకుంటే, ఒక రాజకీయ నాయకుడి దగ్గర కొందరు బాడీగార్డులు, బలవర్ధకమైనటువంటి వ్యక్తులు, ఉస్తాదులు ఉంటే వాళ్ళ యొక్క భోజన పద్ధతులు అవన్నీ కూడా కొంత తామసికంగా, రాక్షసంగా ఉంటాయి. వాళ్ళని చూడడానికి గండర గండడులాగా ఉంటారు వాళ్ళు. అలాంటి వాళ్లకు భోజనము కొంత రాజసికంగా తామసికంగానే ఉంటుంది. అట్లా అమ్మవారి దగ్గర కూడా రాక్షస గణాలు ఉంటాయి. అవి స్వీకరించే భోజనమే ఈ మాంసాహారం. అట్లా మాంసాహారపు నివేదనలు పెట్టేటువంటి ఒక పద్ధతి అనేటువంటిది ఉంది. నిజానికి అమ్మ మాంసం స్వీకరిస్తుందా? సమస్త సృష్టిని కన్నటువంటి తల్లి క్రిమి కీటకాదుల నుంచి మొదలుకొని జలచరాదులు, వనచరాదులు, భూచరాదులు, అసలు ఒకటేమిటి, అన్నింటికీ ఆ అమ్మనే ఆధారం కదా. అలాంటి ఆధారభూతమైనటువంటి జగన్మాత మాంసాహారాన్ని కోరుతుందా? కోరదు. మరేంటి ఈ వామాచారం? వామాచారం అనేటువంటిది సశాస్త్రీయమైనటువంటిదేనా? ఆయా ఉపాసనా పద్ధతులు ఉన్నాయి. నిజానికి ఎవరిని విమర్శించాల్సినటువంటి ధోరణితో కాకుండా అమ్మకు దగ్గరయ్యేటువంటి ధోరణి ఏదైనా ఉంది అనంటే అది దక్షిణాచార పద్ధతి, తీపి నైవేద్యము. ఏది అత్యంత పరమ సాత్వికమైనటువంటిదో అలాంటి భోజనాన్ని తల్లికి సమర్పణ చేయడము, అది మాత్రమే ఆ యొక్క జగన్మాతకు చెందుతుంది. కాబట్టి తల్లికి ఈ 9 రోజులు అంటే ఆడంబరాలతో నేను పలానా దీక్ష చేస్తున్నాను, ఇట్లా ఉన్నాను అని అందరికీ చెప్పుకొని ఈ యొక్క ఉపాసనను చేయకూడదు. అలాగే మన పీఠానికి వచ్చేటువంటి భక్తులు, శిష్యులు, సందర్శకులు వీరందరూ కూడా ఫోన్ ద్వారా దీక్షా మంత్రాన్ని తీసుకోవచ్చు. ప్రత్యేకించి మాతలు చాలామందికి చాలా సంవత్సరాల నుండి మాతలకు, స్త్రీమూర్తులకు ఎందరికో అమ్మ అనుగ్రహంతో తల్లి యొక్క ఉపాసన దీక్షలను ఇవ్వడం జరిగింది. గురు దీక్షను అంటే సంపూర్ణంగా జీవితాంతం తీసుకునేటువంటి గురు దీక్షనే కాకుండా ఈ చైత్రంలో వచ్చేటువంటి లలిత అమ్మవారిది, ఆషాఢంలో మహాలక్ష్మి స్వరూపమైనటువంటి వారాహి అమ్మవారిది, దుర్గా నవరాత్రులైనటువంటి ఆశ్వయుజంలో దేవీ శరన్నవరాత్రులలో దేవి శరన్నవరాత్రి మంత్రదీక్షలను, అలాగే ఇప్పుడు మనం చెప్పుకునేటువంటి ఈ మాఘ రాజమాతాంగి రాజశ్యామల అమ్మవారి యొక్క గుప్త నవరాత్రి ఉపాసనలను ఆయా సందర్భాల్లో వచ్చేటువంటి ఈ నవరాత్రుల యొక్క ప్రత్యేకమైన దీక్షలు ఇవ్వడము, వాళ్ళెందరో ఉపాసించడము, దీని నుండి అనేక ఫలితాలను ఆ యొక్క మాతృమూర్తులు, స్త్రీమూర్తులు ఎందరో స్వాములు ఈ యొక్క దీక్షలను పొంది వాళ్ళ వాళ్ళ యొక్క కోరికలను నెరవేర్చుకోవడం జరిగింది. ఈ యొక్క దీక్షలో మహామహులు ఎందరో ఉన్నారు. అంటే వయస్సుతోటి పరిమితి లేదండి. చాలామంది 80 పైచిలుకు వయసులో ఉన్నటువంటి 8 పదుల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ దీక్ష తీసుకొని చేయడం అనేటువంటిది జరిగింది. చాలా పెద్దలు, ఎంతో పెద్దలు, వయసులో నాకంటే చాలా పెద్దలు ఎంతోమంది కూడా తీసుకోవడం జరిగింది. ఈ ఉపాసనను చేసి అనేక సత్ఫలితాలను పొందడం అనేటువంటిది జరిగింది. ఇదంతా కూడా అమ్మ చేస్తున్నటువంటి, ఇస్తున్నటువంటి ఒక అనుగ్రహం. ఇందులో కేవలం ఒక సమిదలాగా మనం పని చేస్తున్నాం అంతే, అమ్మ కోసం. అయితే ఈ అవకాశం ఆ తల్లే ఇచ్చింది. ఇక్కడ ఈ విషయాన్ని గ్రహించాలి. శ్యామలాదేవి తిరుగాడేటువంటి నవరాత్రులు భక్తి శ్రద్ధలతో మనం పూజిస్తే ఉద్యోగమైన వ్యాపారమైన అభివృద్ధిని మనం చూడొచ్చు, ఐశ్వర్యం లభిస్తుంది. ముఖ్యంగా పెళ్ళి కానటువంటి వాళ్ళు కొన్ని కొన్ని కోరికలు పొందేటువంటి వాళ్ళకు ఇవి నెరవేరుతాయి. కానీ ఫలానా కోరిక అని మాత్రము చెప్పుకోవాల్సిన పని లేదు. అమ్మకు తెలియనిది ఏంటిది? కొడుకు గురించి, కూతురు గురించి తల్లికి తెలియదా? అన్నీ తెలుసు కదా ఆ జగన్మాతకు. అట్లా ఆ రకంగా మనం తల్లి మీద సంపూర్ణమైనటువంటి నమ్మకం ఉంచి ఈ దీక్షను మనం చేస్తూ ఉండాలి. అట్లా చేస్తే తల్లి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా మనకు లభిస్తుంది. అయితే ఇందులో శ్యామలాదేవి యొక్క కాళిదాసు రచించినటువంటి శ్యామల దండకాన్ని చదవండి. మాతా మరకత శ్యామ మాతాంగి మధుశాలిని కుర్యాత్ కటాక్షం కళ్యాణి కదంభవనవాసిని జయ మాతాంగతనయే జయ నీలోత్పల ద్యుతే జయ సంగీత రసికే జయ లీలా శుకప్రియే. ఈ విధంగా ఆ తల్లిని కీర్తించేటువంటి శ్యామలా దండకం అది. శ్యామల అనగానే సరస్వతి స్వరూపం ఇక్కడ అంటే ఒక సరస్వతి అమ్మవారి యొక్క ఉగ్ర స్వరూపమే శ్యామల అమ్మవారిగా, రాజమాతాంగిగా మనం చెప్పుకుంటాం. లలిత అమ్మవారి యొక్క ఉగ్ర స్వరూపం ఇక్కడ ప్రత్యంగిరగా ఉంటుంది. లక్ష్మీ అమ్మవారి యొక్క ఉగ్ర స్వరూపము వారాహిగా ఉంటుందన్నమాట. ఇంతేకాకుండా బహిరంగ ఆడంబరాల కంటే ఏకాంత సాధన, మౌన జపం, అంతర్ముఖ ధ్యానానికి అత్యంత అనుకూలమైనటువంటి పరిస్థితులను మనం తీసుకోవాలి. ఇకపోతే శ్యామల అమ్మవారి యొక్క కథ. బ్రహ్మాండ పురాణం ప్రకారం లలితాదేవి అమ్మవారు భండాసురుడితో యుద్ధం చేస్తున్నటువంటి సమయంలో అమ్మకు సహాయంగా శ్యామలాదేవి యుద్ధరంగంలోకి ప్రవేశిస్తుంది. లలితాదేవి తన రాజ్యపాలన, రక్షణా బాధ్యతలను పూర్తిగా శ్యామలాదేవికే అప్పగించింది. అందుకే ఆమెకు మంత్రిని అనేటువంటి ఇక్కడ నామం ఉందన్నమాట. అమ్మవారు ఆ రకంగా విజయాన్ని అందించింది. శ్యామలాదేవి అనుగ్రహ ఫలితాలు ఏ విధంగా ఉంటాయో మనం అంటే ఏ ఏ కోరికలను నెరవేర్చగలదో ఇదివరకు చెప్పుకున్న మరోమారు వాక్చాతుర్యం అనేటువంటిది ఉంటుంది అమ్మ అనుగ్రహం ఉంటే. ఎందుకంటే కాళీ రూపంలో తల్లిని ఉపాసించినప్పటికీ ఇలాంటి విధమైనటువంటి ఫలితాలనే కాళీ రూపంలో అమ్మ ఇస్తుంది తెనాలి రామకృష్ణుడికి, అలాగే కాళిదాసుకు. ఎలాంటివి ఇస్తుంది ఆ తల్లి అంటే వాక్చాతుర్యం, మాటల శక్తి ఉంటుంది, సంగీతం కళల్లో నైపుణ్యాన్ని ఇస్తుంది, జ్ఞానాన్ని ఇస్తుంది, ఏ విద్యను కోరినా ఆ తల్లి ప్రసాదిస్తుంది, వృత్తిలో ఉన్నత స్థానాన్ని ఇస్తుంది, నాయకత్వ లక్షణాలను అమ్మ ప్రాప్తింపజేస్తుంది. కాబట్టి ఇంతటి నమ్మకం ఆ తల్లి మీద శాస్త్రోక్తమైనటువంటి విశ్వాసం జనాల్లో ఉంది.
అయితే రాజకీయంలో ఉండేటువంటి వారు, రాజులు, మేధావులు చాలామంది కూడా తల్లిని ఉపాసించడం అనేటువంటిది జరుగుతుంది. కళారంగాల్లో ఉన్నవారు, సాహిత్య రంగాల్లో ఉన్నటువంటి వారు కూడా అమ్మను ఉపాసిస్తారు. ఈ నవరాత్రుల్లో ఆ తల్లిని ఆరాధిస్తారు. కేవలం నవరాత్రులనే కాదు, తల్లిది కాని రోజేంటి చెప్పండి. సరే, పూజా విధానంలో చూసుకుంటే అమ్మవారికి తీపి పదార్థాలంటే చాలా ఇష్టం. పానకము, పండ్లు ఇవి అమ్మవారికి సమర్పణ చేయాలి. యాలకులు, లవంగాలు, పాన్ నైవేద్యం తమలపాకుతో చేసినటువంటిది, కొంత తేనె, కడిచక్కెర ఇలాంటివన్నీ కూడా వేసి అమ్మవారికి అందులో కుంకుమ పువ్వు లాంటిది వేసి తల్లికి సమర్పణ చేస్తూ ఉండాలి. బహుబీజ ఫలాలను అమ్మవారికి సమర్పణ చేస్తూ ఉండాలి. ఇదివరకు చెప్పినటువంటి కాళిదాసు రచించినటువంటి శ్యామల దండకాన్ని, అమ్మవారికి సంబంధించినటువంటి షోడశనామాలను పైన చెప్పుకున్నాం కదా, వీటన్నిటి చేసి ఆ తల్లి అనుగ్రహాన్ని పొందడానికి మనమంతా ప్రయత్నిద్దాం. ప్రతిరోజు మీ ఇల్లు అమ్మ ఒడి అవుతుంది. మీరు చేసేటువంటి ఉపాసన స్థలం అమ్మవారి యొక్క సన్నిధి అవుతుంది. అమ్మ పక్కనే కూర్చున్నటువంటి భావన మనం చెందుతూ ఈ కార్యక్రమాన్ని మీ ఇంట్లో మీరున్న చోట జరుపుకోండి. మీ కన్నతల్లి, మీ చెల్లెలు, మీ ఇంట్లో ఉండేటువంటి ప్రతి స్త్రీమూర్తులు అమ్మవారి యొక్క స్వరూపాలే. ముఖ్యంగా మీ ఆడపిల్లలు ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ పాదాలను కడిగి, తాకి, నమస్కరించుకొని హారతి పూజ మొదలగునవి మీకు తెలిసిన రీతిలో, తోచిన రీతిలో చేయవచ్చు. కన్నతల్లి ఇంట్లో ఉన్నటువంటి వారు ఖచ్చితంగా పాద నమస్కారం చేసుకుంటూ ఈ దీక్షలను చేయాలి. చాలామంది మాతల చేత పాద నమస్కారం చేయించుకుంటున్నారు. ఆయా అసలు ఏ దీక్షలోనైనా స్త్రీలు, ముఖ్యంగా కన్న తల్లి బిడ్డల పాదాలను తాకనివ్వకూడదు. సాక్షాత్తు జగన్మాతవి ఈ అన్నీ అమ్మాయేనా, అమ్మ చిన్ని పాదాలు తాకడం ఏంటి కదా. కాబట్టి అమ్మనే పెద్ద, అన్నింటికీ అమ్మనే పెద్ద, సర్వం మాతామయం జగత్. అంటే అలాంటి ఒక భావన చేత చేయండి. సంపూర్ణమైనటువంటి ఫలితాలను ఆ యొక్క జగన్మాత ఇస్తుంది. ఆడంబరాలకు ఎట్టి పరిస్థితులలో వెళ్ళొద్దు. ఆ అమ్మకు అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి వస్త్రాలు ఆకుపచ్చ వస్త్రాలు లేదా చిలకపచ్చ వస్త్రాలు. ఇవి లేనటువంటి వారు శుచి శుభ్రంగా ఉన్న వస్త్రాలతో చేసినా పర్వాలేదు. మీ మీ పరిస్థితులను బట్టి కనీసం ఒక 3 నిమిషాలను ఆ తల్లి జపం చేసినా సరిపోతుంది. ఇక్కడ కొంత మూల మంత్రాన్ని మనం విందాం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీరాజమాతాంగ్యై నమః. రెండవది ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఇకపోతే షోడశనామాలు, షోడశనామ స్తోత్రము, అలాగే కాళిదాస విరచిత శ్యామల స్తోత్రాన్ని చేయండి. మీకు తోచిన ఏ సమయంలోనైనా చేయండి. కుదిరితే రాత్రి వేళల్లో అమ్మవారి యొక్క ఉపాసనను చేయండి. కోపంగా ఉండొద్దు, గొడవలు ఇలాంటివి చేసుకోవద్దు. స్థిరంగా ఏకాగ్ర చిత్తంతో దీనిని చేయండి. ఎక్కడ ప్రచారం లాంటిది చేసుకోవద్దు. మీకు తెలిసిన అంటే పట్టించినటువంటి నూనెలతో పూజ చేయండి. షాపుల్లో దొరికేటువంటి నూనెల గురించి ఇక్కడ మేము చెప్పట్లేదు. పట్టించినటువంటి నూనెలే శ్రేష్టమైనటువంటివి. ఆవు నెయ్యి అయినా, నువ్వుల నూనె అయినా, పల్లి నూనె అయినా ఇవి అన్నమాట. అయితే దీపం ఖచ్చితంగా పెట్టాలనేటువంటి నియమం అయితే ఏం లేదు. గృహస్థులు వీలైన వాళ్ళు తప్పకుండా చేయాలి, నిత్యం చేసేవాళ్ళు చేయాలి. కొందరు ఉద్యోగస్తులు ఇలాంటి వాళ్లకు మరి ఇవన్నీ చేస్తేనే పూజన అని అంటే అట్లా కాదు. భావన మాత్ర సంతుష్ట హృదయ ఆ తల్లి. కాబట్టి భావన అంటే అక్కడ భావాన్నే ఆ తల్లి చూస్తుంది. ఇది గమనించాలి. వయసుతో సంబంధం లేకుండా ఈ జపం చేయొచ్చు. ఇంకొక విషయం ఏంటంటే, మీరు మీ పూజా మందిరంలో మీ అమ్మ చేత, అంటే ఇదివరకు చెప్పిన స్త్రీమూర్తులకు ఎందరికో మనం మన పీఠం నుంచి ఉపదేశం ఇవ్వడం జరిగింది. ఆయా ఈ 4 నవరాత్రులకు సంబంధించిన మంత్రదీక్షలు ఎంతోమందికి ఇవ్వడం జరిగింది. మీరు మీ పిల్లలకు మంత్రోపదేశాన్ని చేయవచ్చు. కానీ ఇచ్చిన గురువునే మనసులో నమస్కరించుకొని ఈ మంత్రాన్ని చెప్పాలి. అయితే కొందరు కొత్తగా పరిచయమైనటువంటి వ్యక్తులు ఫోన్ ద్వారా కూడా మంత్రదీక్షను తీసుకొనవచ్చు. నేరుగా సంప్రదించాల్సిన పని లేదు. కాబట్టి మీకు సమయం అంటే వృధా చేయకుండా ఈ మంత్రదీక్షను తీసుకొని నిరంతరము ఈ 9 రోజులు పాటించండి. ఖచ్చితంగా మీ నిత్య జీవితంలో నిత్యం కూడా దీన్ని చేయొచ్చు. అమ్మ అనుగ్రహం అందరికీ ఎల్లవేళలా ఉంటుంది. శ్రీమాత్రే నమః.